రియల్ మనీ ఎర్న్ చేసుకోవడానికి ఒక మంచి ఎర్నింగ్ యాప్ గురించి తెలుసుకుందాం. ఇందులో మీరు 300 రూపాయల ఫ్లిప్కార్ట్ గిఫ్ట్ వోచర్ సైన్ బోనస్గా పొందొచ్చు. అలాగే ఎవ్రీ రిఫర్కి 500 రూపీస్ డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్లోకి అయితే తీసుకోవచ్చు. అయితే ఈ అప్లికేషన్ మీరు ఉపయోగించుకోవాలి అంటే తప్పనిసరిగా మీ ఆధార్ కార్డుతో లింక్ అయిన మొబైల్ నెంబర్ అయితే ఉండాలి. ఆధార్ కార్డుతో మొబైల్ నెంబర్ లింక్ చేసి ఉన్న వాళ్ళు మాత్రమే ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ చూడొచ్చు, ఎవ్రీ రిఫర్కి మనకు 500 రూపీస్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఆఫర్ అనేది కేవలం అక్టోబర్ 31 వరకు మాత్రమే ఉంటుంది. ఇక ఈ అప్లికేషన్లో మీరు మీ ఆధార్ కార్డ్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, అలాగే పాన్ కార్డ్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, అలాగే ఒక వైట్ పేపర్ మీద మీరు సైన్ చేసి కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అయితే మన డీటెయిల్స్ అన్ని ఇస్తున్నాం కదా అని మీరు భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఎందుకంటే upstox అనేది గవర్నమెంట్ అప్రూవల్ పొందింది. దీని గురించి చాలా వెబ్సైట్స్లో ఆర్టికల్స్ ఉన్నాయి, అలాగే పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్స్లో వీడియోస్ కూడా ఉన్నాయి. సో మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఇది గవర్నమెంట్ అప్రూవల్ పొందిన అప్లికేషనే. ఇది ట్రేడింగ్కి సంబంధించిన అప్లికేషన్. సో ఈ అప్లికేషన్ లింక్ కింద డిస్క్రిప్షన్లో చేస్తాను, డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు స్క్రీన్ అయితే ఈ విధంగా చూపిస్తుంది. క్రియేట్ అన్ అకౌంట్ మీద ట్యాప్ ఇవ్వండి. తర్వాత స్క్రీన్ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ మీ ఈమెయిల్ అడ్రస్ ఇంకా ఫోన్ నెంబర్ ఇచ్చి సెండ్ ఓటీపీ మీద ట్యాప్ ఇవ్వండి. ఆధార్ కార్డ్తో లింక్ చేస్తున్న మొబైల్ నెంబర్ ఇవ్వండి. తర్వాత స్క్రీన్ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ మీ పాన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. తర్వాత date of birth PAN card మీద ఆధార్ కార్డు మీద ఏ విధంగా ఉంటే ఆ విధంగా సెలెక్ట్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ మీద ట్యాప్ ఇవ్వండి. తర్వాత స్క్రీన్ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ మీ జెండర్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మ్యారేజ్ అయిందా కాలేదా సెలెక్ట్ చేసుకోండి. సంవత్సరానికి ఎంత సంపాదిస్తున్నారంటే 1 లక్ష నుంచి 5 లక్షలని సెలెక్ట్ చేసుకోండి. ఇక అలాగే మీకు ట్రేడింగ్ ఎక్స్పీరియన్స్ అని అడిగితే 1 నుంచి 2 సంవత్సరాలు సెలెక్ట్ చేసుకోండి. Are you politically exposed అని అడిగితే నో సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీరు ఏ వృత్తిలో ఉన్నారు అని అడిగితే గవర్నమెంట్ సర్వీస్ అని పెట్టాను. సో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత మీ ఫాదర్ నేమ్ అడుగుతుంది. సో పాన్ కార్డు మీద ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఇచ్చేసేయండి. తర్వాత is your country of tax అని ఉందా, సో ఇక్కడ నో సెలెక్ట్ చేసుకోండి. అలాగే ఇక్కడ చెక్ బాక్స్ ఉందా, ఇక్కడ టిక్ చేయండి. తర్వాత నెక్స్ట్ మీద ట్యాప్ ఇవ్వండి. తర్వాత స్క్రీన్ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ స్క్రీన్ షాట్లో చూపించిన విధంగా ఈ 3 ఆప్షన్స్ని టిక్ చేయండి. దాని కింద మీకు ఎంటర్ కూపన్ కోడ్ అని ఉంటుంది. సో ఇక్కడ ఫ్లిప్కార్ట్ 300 అని ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ యారో సింబల్ మీద ట్యాప్ ఇవ్వండి. సో ఇవన్నీ మీకు ఒకటే పేజీలో ఉంటాయి. నేను స్క్రీన్ షాట్ తీసాను కాబట్టి ఈ విధంగా కనిపిస్తుంది. ఈ డీటెయిల్స్ అన్ని మీకు ఒకటే పేజీలో అడగడం జరుగుతుంది. సో ఇక్కడ ఫ్లిప్కార్ట్ 300 అని ఎంటర్ చేసిన తర్వాత యారో మీద ట్యాప్ ఇవ్వండి. మీకు ఫ్లిప్కార్ట్ కూపన్ అనేది అప్లై అయిపోతుంది. తర్వాత నెక్స్ట్ మీద ట్యాప్ ఇవ్వండి. ఈ ఫ్లిప్కార్ట్ 300 రూపీస్ కూపన్ అనేది మీకు మీ అకౌంట్ యాక్టివేషన్ అయిన 15 రోజుల నుంచి 20 రోజులపై మీ మెయిల్ ఐడికి అయితే వస్తుంది. సో తర్వాత స్క్రీన్ అనేది ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ ఎస్ మీద ట్యాప్ ఇవ్వండి. తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే అడగడం జరుగుతుంది. సో డీటెయిల్స్ అన్ని ఇచ్చేసేయండి. తర్వాత మీరు ఒక వైట్ పేపర్ మీద సైన్ చేసి దాన్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఫోటో సైజు 5 MB కంటే తక్కువగా ఉండాలి. సో నేను వైట్ పేపర్ మీద సైన్ చేసి అప్లోడ్ చేశాను. అలాగే ఇక్కడ చెక్ బాక్స్ ఉంది కదా, అక్కడ టిక్ చేయండి. నెక్స్ట్ మీద ట్యాప్ ఇవ్వండి. ఇన్కమ్ ప్రూఫ్ అనేది మీరు అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత స్క్రీన్ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ మీరు ఆధార్ కార్డ్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత అడ్రస్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. విలేజ్, పిన్ కోడ్, సిటీ ఈ డీటెయిల్స్ అన్ని ఇచ్చేసేయండి. తర్వాత స్క్రీన్లో మిమ్మల్ని ఆధార్ కార్డ్ అయితే అప్లోడ్ చేయమంటుంది. So Aadhaar card front side back side photo తీసి అప్లోడ్ చేయండి. సో నేను నా ఆధార్ కార్డ్ అయితే ఫోటో తీసి అప్లోడ్ చేశాను. తర్వాత నెక్స్ట్ మీద ట్యాప్ ఇవ్వండి.
తర్వాత మీ పాన్ కార్డ్ని అప్లోడ్ చేయమంటుంది. అలాగే మీ ఫోటో కూడా అప్లోడ్ చేయాలి. సో నేను నా పాన్ కార్డ్ అప్లోడ్ చేశాను. తర్వాత నెక్స్ట్ మీద ట్యాప్ ఇవ్వండి. తర్వాత స్క్రీన్ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ కింద స్కిప్ అని ఉందా, సో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత స్క్రీన్ ఈ విధంగా చూపిస్తుంది, ఈ సైన్ విత్ ఆధార్ OTP అని. సో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత స్క్రీన్ మీకు ఈ విధంగా చూపిస్తుంది, ఆధార్ వర్చువల్ ఐడి అని. సో ఆ లింక్ మీద క్లిక్ ఇవ్వండి. తర్వాత స్క్రీన్ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ క్యాప్చా వెరిఫికేషన్ అని ఉందా, ఇక్కడ బాక్స్లో ఉన్న కోడ్ అనేది ఇక్కడ ఇచ్చేసి సెండ్ OTP మీద ట్యాప్ ఇవ్వాలి. మీ ఆధార్ కార్డుతో లింక్ అయిన ఫోన్ నెంబర్కి OTP వస్తుంది. ఆ OTP ఇక్కడ ఇచ్చేసేయండి. తర్వాత జనరేట్ VID అనేది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత జనరేట్ మీద ట్యాప్ ఇవ్వండి. మీ మొబైల్ నెంబర్కి ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో వర్చువల్ ఐడి అయితే ఉంటుంది. మళ్ళీ upstox అప్లికేషన్ ఓపెన్ చేయండి. ఈసారి సెండ్ OTP కింద కంటిన్యూ your application అని ఉందా, సో ఇక్కడ సైన్ ఇన్ మీద క్లిక్ ఇవ్వండి. తర్వాత స్క్రీన్ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ ఈ సైన్ అని చూపిస్తుందా, సో దీని మీద క్లిక్ ఇవ్వండి. మీ ఫోన్ నెంబర్కి ఒక OTP అయితే వస్తుంది. ఆ OTP ఇచ్చేసి సబ్మిట్ మీద ట్యాప్ ఇవ్వండి. తర్వాత స్క్రీన్ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ కింద సైన్ now అని ఉందా, సో ఇక్కడ క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ మీ వర్చువల్ ఐడి అయితే అడుగుతుంది. సో మీకు మెసేజ్లో వస్తుంది కదా వర్చువల్ ఐడి, దాన్ని ఇక్కడ ఇచ్చేసేయండి. తర్వాత ఇక్కడ చెక్ బాక్స్లో టిక్ చేసి రిక్వెస్ట్ OTP మీద ట్యాప్ ఇవ్వండి. మీ నెంబర్కి OTP వస్తుంది. OTP అనేది ఎంటర్ చేయండి. తర్వాత స్క్రీన్ అయితే ఈ విధంగా చూపిస్తుంది. మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు కనిపించే విధంగా ఒక సెల్ఫీ వీడియో అనేది రికార్డ్ చేసి మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఆ సెల్ఫీ వీడియో ఏ విధంగా ఉండాలో ఇక్కడ శాంపిల్ వీడియో అయితే ఉంటుంది. వ్యూ శాంపిల్ IPV video అని ఉందా, సో దాని మీద క్లిక్ ఇచ్చి మీరు వీడియో అయితే చూడొచ్చు. ఒకవేళ Aadhaar card, PAN card details పడే విధంగా మీరు సెల్ఫీ వీడియో రికార్డింగ్ చేయడం కష్టంగా ఉంటే మీరు అప్లికేషన్ క్లోజ్ చేసేయండి. మీరు అప్లికేషన్ క్లోజ్ చేసిన 30 మినిట్స్ లోపు మీకు ఒక కాల్ అయితే వస్తుంది. మీ పేరు, ఈమెయిల్ ఐడి కన్ఫర్మ్ చేసుకుంటారు. తర్వాత మీ వాట్సాప్ నెంబర్ అడుగుతారు. వాళ్ళు వాట్సాప్ ద్వారా వీడియో కాల్ అయితే చేస్తారు. సో మీరు వీడియో కాల్కి ఆన్సర్ చేసి మీ పాన్ కార్డ్ ఇంకా ఆధార్ కార్డ్ అయితే వాళ్ళకి చూపించండి. 24 గంటల్లో మీ అకౌంట్ యాక్టివేషన్ అయినట్టుగా మీ మెయిల్ ఐడికి ఒక మెయిల్ అయితే వస్తుంది. అందులో మీ యూజర్ నేమ్ ఇంకా పాస్వర్డ్ అయితే ఉంటుంది. ఆ యూజర్ నేమ్ ఇంకా పాస్వర్డ్ యూజ్ చేసి మీరు upstox అప్లికేషన్లోకి లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ పైన లెఫ్ట్ సైడ్లో 3 లైన్స్ ఉన్నాయా, అక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ రిఫర్ అండ్ ఎర్న్ అని ఉంటుంది. సో దీన్ని సెలెక్ట్ చేసుకోండి. మీ రిఫరల్ కోడ్ అయితే ఇక్కడ చూపిస్తూ ఉంటుంది. మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి. ఒక పర్సన్ మీ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకొని ఇందులోకి జాయిన్ అయితే 500 రూపీస్ డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్లోకి వచ్చేస్తుంది. ఈ రిఫర్ ప్రోగ్రామ్ అనేది ఈ మంత్తో ఎండ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.